Hello everyone, welcome back to my channel. If in case ఎవరైనా మన వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఆనియన్ వాటర్. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా వాడాలి అండ్ దీనివల్ల యూజెస్ ఏంటి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆనియన్ గురించి చెప్పుకుందాం. ఆనియన్లో సల్ఫర్ ఉండడం వల్ల హెయిర్ గ్రోత్ని చాలా ఫాస్ట్గా ప్రమోట్ చేస్తుంది. అదేవిధంగా కొత్త హెయిర్స్ రావడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఎవరికైనా హెయిర్ థిన్నింగ్ ప్రాబ్లం ఉన్నా, లేకపోతే హెయిర్ గ్రోత్ స్టాప్ అయిపోయింది అని అనుకున్నా, ఆనియన్ వాటర్ని ఒక 1 మంత్ ట్రై చేసి చూడండి. మీకు ఆ డిఫరెన్స్ ఖచ్చితంగా కనిపిస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఏ ఆయిల్ అయినా, ఏ ప్యాక్ అయినా, లేకపోతే ఏ సీరం అయినా ఏదో మ్యాజిక్ చేసినట్టు ఒక నైట్లోని ఒక రోజులోని వర్క్ అవ్వదండి. దేనికైనా కొంచెం టైం పడుతుంది. హోమ్ రెమెడీస్ అనేసరికి ఇంకా కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఎందుకంటే ఇందులో ఎలాంటి కెమికల్స్ ఉండవు, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ ఉండవు అండ్ అన్నీ గుడ్ క్వాలిటీసే ఉంటాయండి. ఖచ్చితంగా మీరు గుడ్డిగా నమ్మేయచ్చు, మీకు ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ కనిపిస్తుంది. కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది. అట్లీస్ట్ మనం 1 మంత్ అయినా ప్రాపర్గా యూజ్ చేయాలి దేన్నైనా. నేనైతే మీకు 1 నైట్లోనే మ్యాజిక్ చూపిస్తుంది అని అయితే చెప్పను. ఫస్ట్ అయితే ఆనియన్ని కట్ చేసుకున్నాను. దాన్ని ఒక గ్రైండర్లో, సారీ, మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాను. దాన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకున్నా, ఎలాంటి వాటర్ యాడ్ చేయలేదు, మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఆ గ్రైండ్ అయిన పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని ఒక కాటన్ క్లాత్లో వేసుకొని దాన్ని ఫుల్గా స్క్వీజ్ చేసేస్తే దానిలో నుంచి వాటర్ మొత్తం ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది. అండ్ ఇంకొక పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఆనియన్ వాటర్ని డైరెక్ట్గా స్కాల్ప్ మీద అప్లై చేయొద్దు. దాన్ని కొంచెం డైల్యూట్ చేయండి, అంటే కొంచెం వాటర్ యాడ్ చేయండి అందులోని. ఎందుకు అంటే ఆనియన్ అనేది చాలా పవర్ఫుల్, చాలా కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది. సో డైరెక్ట్గా అప్లై చేయడం వల్ల కొంచెం ఇచ్చినెస్ రావడం స్కాల్ప్ అలా అవుతుంది. So try to add some water. కొంచెం వాటర్ యాడ్ చేసి అప్పుడు స్కాల్ప్ మీద అప్లై చేయండి. అండ్ ఇంకొకటి, నేనైతే ఆయిలీ హెయిర్ మీద అప్లై చేస్తున్నాను. If in case మీది కూడా నాకులాగానే కొంచెం డ్రై హెయిర్ అయితే ఖచ్చితంగా ఆయిల్ అప్లై చేసుకొని అప్పుడు ఆనియన్ వాటర్ అప్లై చేసుకోండి. ఎందుకు అంటే ఆనియన్ వల్ల హెయిర్ అనేది డ్రై అయిపోతుంది. సో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఆనియన్ వాటర్ అప్లై చేసుకోవడం వల్ల కొంచెం స్మూత్గా ఉంటుంది, డ్రై అయితే అవ్వదు హెయిర్.
నెక్స్ట్ ఫస్ట్ అయితే మీ హెయిర్ని డీటాంగిల్ చేసుకోవాలి, చిక్కు మొత్తం తీసేయాలి. ఇప్పుడనే కాదండి, హెయిర్ ఆయిలింగ్ చేసుకోవడానికి ముందైనా హెయిర్ ప్యాక్ వేసుకోవడానికి ముందైనా ఫస్ట్ మీరు చేయాల్సిన స్టెప్ ఏంటి అంటే డీటాంగిలింగ్. చిక్కు మొత్తం తీసిన తర్వాతే అప్లై చేసుకోండి. ఎందుకంటే ఏదైనా అప్లై చేసిన వెంటనే మనం చిక్కు తీయం, వెంటనే కోంబు పెట్టుకోము జుట్టులో. సో ముందే డీటాంగిల్ చేసుకోవడం వల్ల మనకు ఆ హెయిర్ లాస్ అనేది తక్కువగా ఉంటుంది. నేనేం చెప్పినా అది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసిందే మీతో షేర్ చేస్తున్నానండి. నేను చేసిన మిస్టేక్స్ మీరు చెయ్యకూడదు అనే ఒపీనియన్తో చెప్తున్నాను. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్స్ వల్ల చాలా హెయిర్ లాస్ అయ్యాను. ఇప్పుడు ఉన్న పరిస్థితుల ప్రకారం చాలామందికి ఉన్న మేజర్ ప్రాబ్లం ఏంటి అంటే hair fall or hair loss. So అందుకనే చెప్తున్నా, హెయిర్ గురించి కొంచెం కేర్ తీసుకోండి. ఇప్పుడు మీరు తీసుకున్న కేర్ ప్రెజెంట్ వర్క్ అవ్వకపోయినా ఫ్యూచర్ డేస్లో వర్క్ అవుతుంది, మీకు ఆ రిజల్ట్ కనిపిస్తుంది. సో కొంచెం కేర్ తీసుకోండి. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ హెయిర్ ఉంటుంది కదండి మనకి, ఫ్రంట్ హెడ్ దగ్గర, అక్కడ హెయిర్ లాస్ ఎక్కువ ఉంటుంది. నేను చాలామందికి అబ్జర్వ్ చేశాను, వెనకాతల జుట్టు మోకాళ్ళ వరకు ఉన్నా సరే ఈ ఫ్రంట్లో ఉన్న హెయిర్ మాత్రం చాలా లాస్ అవుతూ ఉంటారు. సో అక్కడ కూడా మీరు కాన్సన్ట్రేట్ చేయాలి. ఆయిల్ పెట్టుకున్నప్పుడు కూడా ఆ ఫ్రంట్లో హీట్ ఎక్కువ ఉండడం వల్ల ఆయిల్ అనేది తొందరగా ఎవాపరేట్ అయిపోతుంది. సో అక్కడ మీరు కాన్సన్ట్రేట్ చేయండి. హెయిర్ ప్యాక్స్ వేసుకున్నప్పుడు కూడా అక్కడ మీరు కాన్సన్ట్రేట్ చేయండి. ఈ వీడియోలో కూడా అదే చెప్తున్నాను, ఫ్రంట్లో కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పి. అండ్ అప్లై చేసుకున్న ఒక 20 to 30 minutes ఉంచుకొని నీట్గా హెడ్ బాత్ చేసేసేయండి. నేనైతే గోరువెచ్చని వాటర్ యూజ్ చేస్తాను హెయిర్కి, ఎందుకంటే చల్ల నీళ్ళు వాడటం వల్ల హెయిర్ అనేది స్టిఫ్గా అయిపోతుంది నాకు. సో అందుకని నేను వేడి నీళ్ళే తలకు స్నానం చేస్తాను. అంటే చాలామంది చెప్తూ ఉంటారు వేడి నీళ్ళు వాడటం వల్ల హెయిర్ లాస్ అవుతుందని, నాకెప్పుడూ అవ్వలేదండి. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను, నాకైతే హెయిర్ లాస్ ఏం లేదు. నెక్స్ట్ కొంతసేపు అలా మసాజ్ చేసేసుకొని హెయిర్ పైకి టై చేసేసుకొని 20 to 30 minutes ఉండి హెడ్ బాత్ చేసేసాను. హెడ్ బాత్ చేసిన తర్వాత కూడా క్లిప్పింగ్ నేను యాడ్ చేస్తాను చూడండి. నా హెయిర్ అయితే ఏమాత్రం డ్రైగా లేదు, సిల్కీగానే ఉంది. అండ్ నేను ఏ షాంపూ యూజ్ చేస్తున్నాను అని కమెంట్స్లో అడుగుతున్నారు. నేనైతే కార్తికానే యూజ్ చేస్తున్నానండి. మధ్యలో కొన్ని బ్రాండ్ షాంపూస్ యూజ్ చేసినా మళ్ళీ నేను తిరిగి కార్తికా వైపే వచ్చేసాను. ఎందుకో అది నాకు పర్సనల్గా నచ్చుతుంది బాగా. సో అది. నెక్స్ట్ వచ్చేసి నా హెయిర్ థిన్గా ఉందక్క, ఏవైనా ఆయిల్స్ చెప్పండి అని అంటున్నారు. నేను నా ఛానల్లో చెప్పే ఆయిల్స్ని మీరు అంటే ఈ మంత్ లేకపోతే ఒక 2 మంత్స్ ఒక ఆయిల్ యూజ్ చేస్తే నెక్స్ట్ 2 మంత్స్ వేరే ఆయిల్ చేంజ్ చేయండి. ఎందుకు అంటే ఒక ఆయిల్ మన హెడ్కి అలవాటు పడిపోతే అది అక్కడ వరకే గ్రోత్ అవుతుంది, మళ్ళీ గ్రోత్ స్టాప్ అయిపోతుంది. మళ్ళీ ఇంకొక ఆయిల్ చేంజ్ చేస్తే మళ్ళీ గ్రోత్ కనిపిస్తుంది, మళ్ళీ కొన్ని రోజులకు స్టాప్ అయిపోతుంది మళ్ళీ. అందుకనే నేను చేంజ్ చేస్తూ ఉంటా ఆయిల్స్ని. సో మీరు కూడా ఈ ప్రాసెస్ ట్రై చేయడానికి చూడండి. ఫర్దర్ వీడియోస్లో నా hair care routine, weekly hair care routine అన్నీ చూపిస్తాను. కమెంట్స్లో అడుగుతున్నారు కదా. సో ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, ఆల్ అనే ఆప్షన్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. దాని ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. So that's it for this video. Thanks for watching.